Hi friends, welcome to my channel story book by Aradhya. ఎటువైపు నీ పయనం పార్ట్ థర్టీ సిక్స్. అక్షయను తీసుకొని దుబాయ్ వెళ్ళాలి అని ప్లాన్ చేస్తూ ఉంటాడు విక్రమ్. చార్టర్డ్ ఫ్లైట్ కోసం పర్మిషన్ తీసుకుంటాడు. జూలీని ఎలా కలుసుకోవాలి అని ఆలోచిస్తూ తను లేకపోయినా తనకున్న ఆస్తి కావాలి కాబట్టి జూలీ ఎక్కడ ఉందో తెలుసుకోమని తన టీం వాళ్ళకు చెప్పడంతో జూలీ మొబైల్ లొకేషన్ పోలీస్ స్టేషన్లో చూపిస్తూ ఉండటంతో అదే విషయం చెప్తారు వాళ్ళు. జూలీ స్టేషన్లో ఎందుకుందో అర్థమవ్వక లాయర్కి ఫోన్ చేసి చెప్తాడు తనను ఎట్టి పరిస్థితుల్లో గంటలో బయటకు తీసుకురమ్మని. లాయర్ సరే అని తిప్పలు పడి బెయిల్ తీసుకొని స్టేషన్కి వెళ్తాడు. అప్పటికే అయాన్ష్ పంపిన సెక్యూరిటీ వాళ్ళు వచ్చి జూలీని తీసుకొని వెళ్తారు. ఇక లాయర్ వచ్చి, మీరు జూలీ అనే అమ్మాయిని అరెస్ట్ చేశారు కదా, తనకు బెయిల్ తీసుకొచ్చాను అంటాడు. జూలీనా? ఆవిడెవరయ్యా? మేము ఇప్పటి వరకు ఈరోజు అసలు ఎవరిని అరెస్ట్ చేయలేదు అని అంటాడు ఎస్ఐ. సార్, మీరు అరెస్ట్ చేసి ఇలా నిర్లక్ష్యంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. I will complaint to your higher officials అని అంటాడు లాయర్. చేసుకోండి, నేను అరెస్టు చేయలేదు అని చెప్తుంటే చేశాను అంటే ఎలా? మీరు అన్నందుకు ఇప్పుడు మేము వెళ్ళి ఆవిడ ఎక్కడుందో వెతికి అరెస్ట్ చేయాలా ఏంటి? భలే లాయర్ ఉన్నావయ్యా. మేము అరెస్టు చేశామని నీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా? లేకుంటే మా స్టేషన్ నుండి ఎవరైనా ఫోన్ చేసి చెప్పారా అంటాడు ఎస్ఐ. ఆ అమ్మాయి ఫోన్ సిగ్నల్ ఇక్కడే వస్తుంది అని చెప్తాడు లాయర్. అది సంగతి. ఏమయ్యా హెడ్, మార్నింగ్ ఎవరో ఫోన్ దొరికిందని తెచ్చిచ్చారు కదా, ఆ ఫోన్ తెచ్చివ్వు, ఆ జూలీదేమో అంటాడు ఎస్ఐ. సరే సార్ అని హెడ్ వెళ్ళి ఫోన్ తెచ్చిస్తాడు. లాయర్ ఆ ఫోన్ తీసుకొని లాక్ స్క్రీన్ మీద జూలీ విక్రమ్ ఫోటో ఉండటం చూసి తనదే అని కన్ఫర్మ్ చేసి, ఇది తనదే సార్, అయినా తన మొబైల్ ఇక్కడే ఉంటే తను లేదని అబద్ధాలు చెప్తారేంటి సార్ అసలు అని కోపంగా అరుస్తాడు లాయర్. తగ్గవయ్యా లాయరు, ఈ ఫోన్ ఎవరికో దొరికింది అని మాకు తెచ్చి ఇచ్చారు, కావాలంటే ఆ రైటర్ని అడుగు, ఇంకా ఈ ఫోన్ లాక్లో ఉంది, ఎవరికైనా ఫోన్ చేయాలంటే, సో ఎవరైనా కంప్లైంట్ ఇస్తే రిటర్న్ చేయాలి అని ఎదురు చూస్తున్నాం, ఫోన్ దొరికితే చాలు వాళ్ళ ఇల్లు వెతుక్కుంటూ వెళ్ళి ఇవ్వటానికి మేమేం ఖాళీగా లేము అని లాయర్ చేతిలో నుండి ఫోన్ లాక్కొని, నిన్ను మాత్రం నేను ఎందుకు నమ్మాలి, పోయి ఈ ఫోన్ ఓనర్ను తీసుకొచ్చి ఫోన్ తీసుకెళ్ళు అంటాడు ఎస్ఐ. ఇక లాయర్ సెల్స్ అన్ని గమనించిన జూలీ లేకపోవటంతో ఏం మాట్లాడలేక బయటకొచ్చి విక్రమ్కి ఫోన్ చేసి విషయం చెప్తాడు. విక్రమ్ అయాన్ష్ ఆఫీస్ దగ్గర ఉన్న తన మనుషుల ద్వారా కనుక్కున్న జూలీ గురించి ఏం తెలీదు. ఎందుకంటే పోలీసులు అరెస్ట్ చేసినప్పుడే తనను వాళ్ళ నుండి హైడ్ చేసి తీసుకెళ్లారు అయాన్ష్ చెప్పడంతో. ఇక సాయిచంద్ గారు తన వర్క్ అయిపోయాక అయాన్ష్కి ఫోన్ చేస్తాడు. కానీ అతను లిఫ్ట్ చేయకపోవడంతో దేవ్కి చేస్తాడు. ఇప్పుడు డాడీకి ఈ విషయాలు చెప్పి టెన్షన్ పెట్టడం ఎందుకు అని ఆలోచించి, ప్రియకు పెయిన్స్ వస్తే హాస్పిటల్కి తీసుకొచ్చాం డాడీ, నువ్వు ఇక్కడికే రా, అన్నయ్య వర్క్లో ఉన్నాడు, don't worry అని చెప్తాడు దేవ్. సరేరా నేను వస్తున్నా అని సాయిచంద్ గారు హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ అక్షయ లేకపోవడంతో తన గురించి అడిగినా అన్నయ్య వద్దు అన్నాడు అని చెప్పి కవర్ చేస్తాడు దేవ్.
ఇక ప్రియకు మార్నింగ్ స్టార్ట్ అయిన పెయిన్స్ వస్తూనే ఉంటాయి, కానీ డెలివరీ అవ్వదు. ఇంకా ఇంకా ఇక్కడ విక్రమ్ జూలీని తర్వాత ఎలా అయినా కలుసుకోవచ్చు, కానీ అక్షయ్ను ఇంకా ఇక్కడే ఉంచితే అయాన్ష్ ఎలా అయినా తనను పట్టుకుంటాడు అని ఆలోచించి వెంటనే ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అని అక్షయ్ను తీసుకురమ్మని తన మనుషులకు ఒక ప్లేస్ చెప్పి తను స్టార్ట్ అవుతాడు. ఆల్రెడీ పాస్పోర్ట్, వీసా రెడీగా ఉంటాయి. అయితే అక్షయ్ను విక్రమ్ గెస్ట్ హౌస్లో వదిలి వెళ్ళిన తర్వాత రౌడీలు అక్షయ్ని తీసుకెళ్లి ఒక రూమ్లో వదిలేసి బయట లాక్ చేసి వాళ్ళు హాల్లో ఉంటారు. అక్షయ్కు తలంతా తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఏవేవో జ్ఞాపకాలు తన మెదడులోకి వస్తూ ఉంటాయి. ఒక పక్క ఏవో జ్ఞాపకాలు తన మెదడును చిత్రవద చేస్తుంటే, ఇంకో పక్క తన కోసం తన భర్త అయాన్ష్ వస్తాడు అని నమ్మకంగా ఉన్నా కూడా ఎలా వస్తాడు, ఇతనెవరో, ఎవరు కిడ్నాప్ చేసింది తెలియకుండా ఎక్కడా అని వెతుకుతాడు. యాక్సిడెంట్ తర్వాత ఇప్పుడిప్పుడే ఆనందంగా ఉంటుంటే మళ్ళీ మా జీవితాల్లోకి వచ్చిన ఈ వ్యక్తి ఎవరు, అక్కడ నా పాప ఎలా ఉందో, అమ్మ కోసం ఎంత ఆరాటపడుతుందో అని అక్షయ్ ఏడుస్తూ కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక ఇంటి దగ్గర ఉన్న పాపను హాస్పిటల్కి తీసుకెళ్తే వందనా గారి వాళ్ళకు అనుమానం వస్తుంది అని అనుకున్న దేవ్ ఇంటి దగ్గర ఉన్న తమ సెక్యూరిటీ టీంలో లేడీస్ ఉండటంతో వాళ్ళు పాపకు కొంచెం అలవాటు ఉండటంతో మేము చూసుకుంటాం సార్ అని చెప్పడంతో పాపను వాళ్ళకు అప్పగిస్తారు. ఇక ఆశీష్ ఫోన్లో లొకేషన్ చెప్తూ ఉంటే అయాన్ష్ కార్ స్టార్ట్ చేస్తాడు. కానీ తను ఉన్న ప్లేస్ నుండి మినిమం గంటన్నర దూరంలో ఆ లొకేషన్ ఉంటుంది. ఇక సిటీ ట్రాఫిక్ దాటుకుంటూ వెళ్ళాలంటే రెండు గంటలకు ఎక్కువ టైం పడుతుంది. అయినా అయాన్ష్ దగ్గర దగ్గర దారులు చూస్తూ ట్రాఫిక్ లేని రూట్లో ఫాస్ట్గా వెళ్తూ ఉంటాడు. అప్పటికే ఆర్నజ విక్రమ్ ఫోన్ హిస్టరీ ఎవరెవరికి ఎందుకు ఫోన్ చేశాడు అని ఇంపార్టెంట్ అనిపించినవి విని ఇంకో రెండు గంటల్లో అక్షయను చాపర్లో తీసుకెళ్తున్నాడు అని తెలుసుకొని అదే విషయం ఆశీష్కి చెప్పడంతో ఆల్రెడీ ఫోన్లో వింటున్న అయాన్ష్కి గుండెల్లో మండుతున్న ఫీలింగ్ వస్తుంది. ఇక విక్రమ్ ఇంటి నుండి స్టార్ట్ అయ్యి తన మనుషులకు రమ్మని చెప్పిన ప్లేస్కి వెళ్తూ ఉంటాడు. గెస్ట్ హౌస్ నుండి వాళ్ళ అక్షయను తీసుకుని విక్రమ్ చెప్పిన ప్లేస్కి తీసుకెళ్ళటానికి చూస్తే తను స్పృహలో ఉండదు. స్పృహలోకి వస్తే మళ్ళీ అరిచి గోల చేస్తుంది. ఇలానే బాస్కి అప్పగిస్తే తర్వాత బాస్ ఇష్టం అని ఒకడు అక్షయను ఎత్తబోతాడు. అప్పుడే వాళ్ళ మాటలకు స్పృహలోకి వచ్చిన అక్షయ భయంగా వెనక్కి జరుగుతూ నన్ను వదిలేయండి ప్లీజ్ అని దండం పెట్టి బతిమాలుతూ ఉంటుంది. వాళ్ళు ఏం మాట్లాడకుండా అక్షయ నోటికి మళ్ళీ ప్లాస్టర్ వేసి చేత్తో లాక్కొచ్చి వచ్చి సుమో ఎక్కిస్తారు. ఇక విక్రమ్ ఇంపార్టెంట్ థింగ్స్ తీసుకొని కార్లో స్టార్ట్ అయ్యాడు. అయాన్ష్ కార్ డ్రైవ్ చేస్తూనే చాపర్కి పర్మిషన్ లేకుండా చేయటానికి ఎయిర్పోర్ట్ అథారిటీలో తనకు తెలిసిన వాళ్ళు ఉండటంతో వాళ్లకు ఫోన్ చేసి చెప్పి క్యాన్సిల్ చేయించి ఈ విషయం లాస్ట్ మినిట్ వరకు విక్రమ్కి తెలియకూడదు అని చెప్తాడు. మళ్ళీ ప్లాన్ చేంజ్ చేస్తాడు అని. అలాగే తన సెక్యూరిటీకి ఫోన్ చేసి ఎయిర్పోర్ట్కి వచ్చే అన్ని దారుల్లో రెడీగా ఉండమని, విక్రమ్ వెహికల్ వస్తే వెంటనే తనకు ఇన్ఫామ్ చేయమని ఆర్డర్స్ ఇస్తాడు. విక్రమ్ లొకేషన్ మూవ్ అవుతుంటే ఆశీష్ అడ్రస్ చెప్తుంటే అయాన్ష్ ఆ రూట్ వైపుగా స్పీడ్గా వెళ్తూ ఉంటాడు. ఇక విక్రమ్ మిడిల్లోనే తన మనుషులను మీట్ అయ్యి అక్షయను బలవంతంగా కార్ ఎక్కించి వాళ్ళను ఫాలో చేయమని చెప్పి కార్ స్టార్ట్ చేస్తాడు. అక్షయ్ ఎంత గింజుకున్నా విడిపించుకోలేక బాధతో ఏడుస్తూ ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నా పగ తీరబోతుంది, ఇక జీవితంలో మిమ్మల్ని కలవనివ్వను అని కోపంగా అనుకుంటూ సంతోషంగా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు విక్రమ్. ఇక హాస్పిటల్లో ప్రియా నాలుగు గంటలు నొప్పిని భరించిన తర్వాత పాప పుడుతుంది. వందనా గారు, సాయిచంద్ గారు సంతోషంగా పాపనెత్తుకొని ముద్దు చేస్తూ ఉంటారు. దేవుకి పాపను చూస్తుంటే చాలా సంతోషంగా ఉన్నప్పటికీ ఆ సంతోషాన్ని మనసారా ఆస్వాదించలేకపోతున్నాడు. అక్షయకి ఏమవుతుందో, అన్నయ్య ఎక్కడున్నాడో, వదిన గురించి తెలిసిందో లేదో అనే ఆలోచనలతో సతమతమవుతూ పైకి నవ్వుతున్నా లోపల టెన్షన్ పడుతూ ఉంటాడు. ప్రియని రూమ్కి షిఫ్ట్ చేయగానే తన నుదుటిన ముద్దిచ్చి పాపను చూసి, అర్జెంటు పని ఉంది, బయటకు వెళ్తున్నా, నేను వచ్చే వరకు ఇక్కడే ఉండండి డాడ్ అని సాయిచందు గారికి చెప్పి దేవ్ కార్లో స్టార్ట్ అవుతాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, అన్నయ్యకు ఫోన్ చేసినా చెప్పడు అని నాయక్ గారికి అయితే తెలుస్తుంది అని నాయక్కి ఫోన్ చేస్తాడు. నాయక్ ఫోన్లో మొత్తం విషయం చెప్పి అడ్రస్ చెప్పడంతో దేవ్ స్టార్ట్ అవుతాడు. ఇక వరలక్ష్మి గారిని, లచ్చమ్మను, సెక్యూరిటీ వాళ్ళను వేరే హాస్పిటల్లో జాయిన్ చేసి ఒకరు వాళ్ళ దగ్గర ఉంటారు స్పృహ వస్తే చూసుకోవటానికి. ఇక అయాన్ష్ కార్ డ్రైవ్ చేస్తూ ఆల్రెడీ విక్రమ్ వస్తున్న దారి తెలియటంతో విక్రమ్ కార్కి ఎదురు వస్తూ ఉంటాడు. ఇంకో రూట్లో ఆశీష్ ఆర్నజను ఆఫీస్ దగ్గర దింపేసి ఫోన్ కాన్ఫరెన్స్లో పెట్టి మాట్లాడుతూ రూట్ ఏమైనా చేంజ్ అయితే చెప్పమని వస్తూ ఉంటాడు. నాయక్ని అడిగి లొకేషన్ తెలుసుకున్న దేవ్ అలాగే నాయక్ విత్ సెక్యూరిటీ అందరూ విక్రమ్ వస్తున్న రోడ్ వైపు వాళ్ళ వాళ్ళ దారుల్లో వేగంగా వస్తూ ఉంటారు. ఇంకా పది నిమిషాల్లో ఎయిర్పోర్ట్ రోడ్డులోకి ఎంటర్ అవ్వబోతున్నా అని విక్రమ్ ఇంకా హుషారుగా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అక్షయ చేతులు కట్టేసి ఉండటంతో విడిపించుకోవటానికి ఎంతగానో ట్రై చేస్తుంది. కానీ తన వల్ల కాక కన్నీళ్లు వదులుతూ ఎలా అయినా ఈ దుర్మార్గుడి నుండి కాపాడు దేవుడా అని మొక్కుతూ ఉంది. ఇక అయాన్ష్ అయాన్ష్కి విక్రమ్ ఎటు నుండి వస్తున్నాడో తెలిసి ఉండటంతో కార్ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ వచ్చి విక్రమ్ కారు ముందు ఆపుతాడు. అలా సడన్గా ఎవరిదో కారు వచ్చి ఎదురుగా ఆగేసరికి నెక్స్ట్ ఆలోచన లేకుండా విక్రమ్ అంతే ఫాస్ట్గా బ్రేక్ వేసి కారు ఆపుతాడు. అయితే అంత ఫాస్ట్గా వెళ్తున్న కారు ఆగటంతో అక్షయ ముందు సీట్కి కొట్టుకొని ఏమైంది, ఆయన ఏమైనా వచ్చారా అని ఆనందంగా ముందుకు చూసింది. ఇక అక్షయ్ అనుకున్నట్టుగానే అయాన్ష్ కార్ దిగి కోపంగా ప్రళయకాల రుద్రుడిలా ఈ కార్ వైపు వస్తూ ఉంటాడు. అయాన్ష్ని చూసిన విక్రమ్, ఛ, వీడికప్పుడే దొరికేశాను, నో అలా జరగకూడదు, వీళ్ళిద్దరూ అస్సలు కలవకూడదు, దానికోసం నేనేమైనా చేస్తాను అనుకుంటూ కార్ని రివర్స్ చేస్తూ ఉంటాడు విక్రమ్. కానీ అప్పటికే అయాన్ష్ కార్ దగ్గరకు వచ్చి విక్రమ్ కార్ రివర్స్ చేస్తున్నాడు అని కోపంగా పక్కనే ఉన్న బండరాయి తీసుకొని కార్ బ్యానెట్ మీదకు విసురుతాడు.
అది బల్లున శబ్దం చేస్తూ ఫ్రంట్ గ్లాస్కి తగలటంతో గ్లాస్ మొత్తం ముక్కలైపోతుంది. ఇక కార్ స్టార్ట్ అవ్వకపోవడంతో విక్రమ్కి కార్ దిగక తప్పలేదు. విక్రమ్ కార్లో ఉన్న గన్ తీసుకొని కార్ దిగి అక్షయను బయటకు లాగి తనకు గురిపెట్టాలి అనుకుంటాడు. ఇక విక్రమ్ కార్ దిగి అడుగు వెనక్కి వేసేలోపే వాడి ఆలోచన అర్థమైన అయాన్ష్ ఫాస్ట్గా వచ్చి విక్రమ్ చెయ్యి వెనక్కి విరిచేసి గన్ లాక్కుంటాడు. విక్రమ్ గట్టిగా అరుస్తూనే ఇంకొక చేత్తో అయాన్ష్ని దెబ్బ కొట్టాలని ప్రయత్నిస్తాడు. కానీ ఆ ప్రయత్నం కూడా విఫలం చేస్తూ అయాన్ష్ ఇంకో చేత్తో ఆ చేతిని కూడా వెనక్కి విరిచేస్తాడు. ఇంతలో విక్రమ్ మనుషులు అందరూ వచ్చి అయాన్ష్ని చుట్టుముడతారు. అక్షయ కార్లో నుండి దిగాలని ఎంత ట్రై చేసినా చేతులు కట్టేసి ఉండటంతో తను దిగలేక అయాన్ష్ వచ్చాడు, తనని తీసుకెళ్తాడు అని సంతోషంగా చూస్తూ ఉంటుంది. అంతలోనే విక్రమ్ మనుషులు అంతమంది అయాన్ష్ని చుట్టుముట్టడంతో అయాన్ష్కి ఏమైనా హాని జరుగుతుందేమో అని మళ్ళీ భయపడుతూ ఉంటుంది. ఇక అందరూ ఒకేసారి అయాన్ష్ మీద అటాక్ చేసేసరికి అయాన్ష్ విక్రమ్ని విడిచి వాళ్ళను ఒక్కొక్కరిని ఏ కీలుకు ఆ కీలు విరిచేస్తూ ఉంటాడు. పదిహేను మందిని ఐదు నిమిషాల్లో మళ్ళీ లేవకుండా ఇరక్కొట్టేసి విక్రమ్ వైపు చూస్తాడు అయాన్ష్. అప్పటికే విక్రమ్ చేతులు కొంచెం వదిలించుకొని అక్షయను కారు నుండి బయటకు లాగి తలకు గన్ గురిపెడతాడు. అయాన్ష్ ఇటు తిరిగేసరికి అక్షయ్ తలకు గన్ గురిపెట్టి క్రూరంగా నవ్వుతూ ఉంటాడు విక్రమ్. అయాన్ష్ కోపంగా చూస్తూ రేయ్ అని గట్టిగా అరుస్తాడు. మర్యాదగా నన్ను వెళ్ళనివ్వు అయాన్ష్, లేకపోతే నీ ప్రాణానికి ప్రాణం అంటావు కదా ఈ అక్షయను, తనే లేకుండా పోతుంది. ఒక్కసారంటే బతికిపోయింది, మళ్ళీ మళ్ళీ బతకదు కదా. అందులోనూ ఇప్పుడంటే దూరం నుండి షూ అప్పుడంటే దూరం నుండి షూట్ చేసినందుకు మిస్ అయ్యింది, కానీ ఇప్పుడు పాయింట్ బ్లాంక్లో గన్నుంది. మర్యాదగా తప్పుకో, కనీసం నా కాళ్ళ దగ్గర బానిసలా అయినా పడి ఉంటుంది అంటాడు విక్రమ్. ఆశకు హద్దుండాలి విక్రమ్, అప్పుడంటే నేను లేకుండా చూసి నన్ను దొంగ దెబ్బ తీసి తనని హింసించావు. ఇప్పుడు నీ ముందు నేనున్నాను, అది మర్చిపోకు. అయినా పాయింట్ బ్లాక్లో గన్నుంది అన్నావు కదా, నీకు దమ్ముంటే కాల్చరా, తన మీద చిన్న గీత పడినా ఈసారి కూడా నువ్వు బతికే ఉంటావు, కానీ ఉండాల్సినవేమీ ఉండవు అంటాడు అయాన్ష్. ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు అయాన్ష్, నేను కాల్చననుకుంటున్నావా ఏంటి? నాకు కావాల్సింది మీరు విడిపోవటం, దానికోసం ఎంత దూరమైనా వెళ్తాను అంటాడు విక్రమ్. అక్షయకు అప్పటి వరకు చూసిన ప్లేసెస్, మనుషులు, వాళ్ళ మాటల వల్ల చాలా వరకు తన గతం గుర్తుకొస్తూ ఉంటుంది. తన మైండ్ తీసుకున్న స్ట్రెస్కి ఇప్పుడు విక్రమ్ మాట్లాడుతున్న మాటలకు తన గతం పూర్తిగా గుర్తుకొచ్చి విక్రమ్ని అసహ్యంగా చూస్తూ ఉంటుంది. నాకు బాగా అర్థమైందిరా, మమ్మల్ని విడదీయడానికి నువ్వెంత దూరమైనా వెళ్తావు అని. అందుకే ఇకపై ఆ ఛాన్స్ నీకు ఇవ్వను, శాశ్వతంగా మా విషయంలో ఆలోచించకుండా చేస్తాను అంటూ అయాన్ష్ విక్రమ్తో మాట్లాడుతూనే అక్షయ్ను చూస్తూ ఉంటాడు. అప్పటి వరకు తన ఫేస్లో కనిపించిన భయం పోయి అసహ్యం కనిపిస్తూ ఉండటంతో తనకు గతం గుర్తుకొచ్చిందేమో అని అయాన్ష్కి అనిపిస్తుంది.
విక్రమ్ మళ్ళీ మాట్లాడబోతుండగా అక్షయ కోపంగా విక్రమ్ చేయి విసిరికొట్టి కాలిపై గట్టిగా తన్నేసరికి సడన్గా జరిగిన దానికి నిలబడలేక కింద పడిపోతాడు విక్రమ్. వెంటనే అయాన్ష్ ఫాస్ట్గా అక్షయ దగ్గరకు వచ్చి తన భుజం చుట్టూ చేయి వేసి తన పక్కన నిలబడతాడు. అక్షయ కోపంగా విక్రమ్ని చూస్తూ, అసలేమనుకుంటున్నావురా నా గురించి? ఎలా కనిపిస్తున్నాను? నువ్వేమన్నా ఏం చేసినా మారు మాట్లాడకుండా కనీసం ఎవరికీ చెప్పకుండా ఉన్నాను అంటే అది నీ గొప్పతనం కాదు, అలాగే నాకు నీ మీద ఉన్న ప్రేమ కాదు, అప్పట్లో నువ్వు కట్టిన ఆ తాళికి నేను ఇచ్చిన గౌరవం, అలాగే పది మందికి ఏం ఆశించకుండా హెల్ప్ చేస్తున్న నీ తల్లిదండ్రుల గొప్పతనం. నా మనసులో అయాన్ష్ గారు ఉన్నా నువ్వు చేసిన పని వల్ల తనకు దగ్గర కాలేను అని నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఎప్పుడైతే నా మెడలో తాళి కట్టావో అప్పుడే మనసా వాచ కర్మన నిన్ను నా భర్తగా అంగీకరించాను. కానీ నువ్వు పెళ్ళైన రెండే రోజు రెండో రోజే నా ముందే వేరే అమ్మాయితో ఉన్నావు. అయినా మారతావని నమ్మాను. కానీ అప్పుడే నీ మీద పెంచుకోవాలనుకున్న ప్రేమ మొగ్గలోనే వాడిపోయింది. కడుపులో ఊపిరి పోసుకోకముందే బిడ్డను చిదిమేశావు. అయినా భరించాను. దానికి కారణం కనీసం నీ మీద ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రుల కోసమైనా నీలోని మృగాన్ని వదిలి మనిషిగా మారుతావేమో అని. కానీ చివరికి నువ్వు అమ్మాయిల శరీరంతో వాళ్ళ ఆత్మాభిమానంతో ఆడుకోవాలనుకున్నావు. నీలో కొంచెం మానవత్వం ఉన్నా, నువ్వు కూడా మనిషివి అన్న ఆలోచన కాస్త ఉన్నా ఆ ఆడపిల్లలో నీకు నిన్ను పెంచిన తల్లి కనిపించలేదా? ఆ బాధ తెలియలేదా అనిపించింది. ఇక నువ్వు మారవు, ఇంకా నువ్వు మారుతావని చూసి ఆ ఆడపిల్ల మానంతో పాటు ఆత్మాభిమానం పూర్తిగా చచ్చిన మనిషిగా బతకాలి అనుకోలేదు. అందుకే తనను కాపాడాలి అని తనను కాపాడాను. ఇన్ని తప్పులు చేసిన నిన్ను ఇక నేను క్షమించి నన్ను నేను అంతకంటే ఎక్కువ దిగజార్చుకోవాలనుకోలేదు. అందుకే విడాకులిచ్చాను. తప్పుల మీద తప్పులు చేసింది నువ్వు, తప్పులకు శిక్ష పడింది. ఆ శిక్ష అనుభవించకుండా తప్పించుకొని మళ్ళీ ఇలా పగ అంటూ వచ్చావు. ఏం చేసినా అప్పటిలా వదిలేస్తాననుకున్నావా? చంపేస్తాను. నిజమే, అప్పుడు నా నిస్సహాయతకు కారణం నీ తల్లిదండ్రుల మీద గౌరవం ఒకటైతే నాకంటూ ఎవరూ లేరు, నేను ఒంటరిని అని నన్ను నేను ఇంకాస్త బలహీనంగా మార్చుకున్నాను. కానీ ఇప్పుడు నా వెనక నా భర్త ఉన్నాడు, నా ఫ్యామిలీ ఉంది, అదే నాకు ధైర్యం. ఛీ, నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది. అసలు నిన్ను చంపినా తప్పు లేదు, కానీ ఆ పాపం నా భర్త చేతికి అంటడం కూడా నాకు ఇష్టం లేదు. నువ్వు ఎలాగూ మారవు, కుదిరితే ఇక్కడ నుండి వెంటనే పారిపోయి బతికిపో, లేదంటే ఈరోజు నా భర్త చేతిలో నీ చావు ఎవరూ ఆపలేరు అంది అక్షయ. ఏంటే వీడిని చూసుకొని పొగరు పెరిగిందా? మాటలు బాగా చెప్తున్నావు, వీడే లేకపోతే ఏం చేస్తావు? అందుకేనే మీ ఇద్దరిని శాశ్వతంగా విడదీయాలి అనుకుంటున్నది. నిన్ను మళ్ళీ నా కాళ్ళ దగ్గర బానిసలా పడేలా చేస్తాను అని విక్రమ్ పైకి లేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.